Friends, welcome to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్లో ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. 5 నుంచి 6 గుడ్లు వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి 20 మినిట్స్ ఉడకనివ్వండి. వేరే కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్స్ 2 కట్ చేసుకొని వేసుకోండి. అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత 3 కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోండి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. అవి చల్లారాక ఒక మిక్సీ జార్లో పొట్టు వలిచేసుకున్న గార్లిక్, కొంచెం అల్లం వేసుకోవాలి. అందులోనే కొంచెం జీడిపప్పు, ఉడికించి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేగనివ్వండి. అవి వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసి ఆయిల్ పైకి తేలనివ్వండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అవి పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ వేసుకోండి గ్రేవీకి సరిపడా. ఉండలు లేకుండా కలుపుకొని మీకు ఎంత కావాలంటే అంతవరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసి పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని పొట్టు చేసుకొని ఘాట్లు పెట్టుకునే ఎగ్స్ని వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి ఎగ్స్ని. గ్రేవీ కోసం మరిగిస్తున్నాం కదా, అది ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసేయండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. అంతే, ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి.